RCB versus Ambati Rayudu. Ambati రాయుడికి RCB అంటే అస్సలు నచ్చదు. వన్స్ అపాన్ టైం ఇచ్చిన స్టేట్మెంట్ ఏంటంటే, RCB వర్సెస్ CSK మ్యాచ్లో CSK ఓడిపోయిన తర్వాత కామెంటరీ బాక్స్లో చాలా ఫ్రస్ట్రేషన్ అండ్ ఎమోషనల్ కూడా అయ్యాడు. ఆ తర్వాత ఇచ్చిన స్టేట్మెంట్ ఏంటంటే, RCB వాళ్ళు జస్ట్ మ్యాచే విన్ అయ్యారు, ట్రాఫీ విన్ అవ్వలేదు, దేనికంత సెలబ్రేషన్ చేసుకుంటున్నారు అని అప్పుడు ఆ మాటలు అన్నాడు. ఆ తర్వాత IPL 2025లో RCB మాత్రం గెలవకూడదు, ఈసారి కూడా CSKనో లేక ముంబై ఇండియన్స్నో గెలవాలి, RCB ఇంకెప్పుడైనా గెలవచ్చులే అనే పాయింట్ ఆఫ్ లో స్టేట్మెంట్ ఇచ్చేశాడు. ఇన్ని అన్నా కూడా RCB తర్వాత IPL 2025లో ఛాంపియన్స్గా నిలిచింది. 17 ఇయర్స్ తర్వాత RCB కల నెరవేరింది. అయితే ఇప్పుడు కూడా మరో స్టేట్మెంట్తో వచ్చేశాడు. RCBకి ఒక ట్రాఫీ విన్ అవ్వడానికే 18 ఇయర్స్, 18 సంవత్సరాలు పట్టింది. అలాగే ముంబై ఇండియన్స్ లాగా, చెన్నై సూపర్ కింగ్స్ లాగా అలా 5 ట్రాఫీస్ విన్ అవ్వాలి అంటే RCBకి 72 ఇయర్స్ పట్టింది. 72 సంవత్సరాలు వెయిట్ చేయాలి RCB 5 కప్పులు విన్ అవ్వాలి అని ఒక మాస్ ట్రోలింగ్తో మళ్ళీ సోషల్ మీడియాని షేక్ చేసేశాడు. CSKకి అఫీషియల్ ఫాదర్ ఎవరైనా ఉన్నారు అంటే అది యష్ దయాల్ అని చెప్పడంలో ఏ సందేహం లేదు. అలాగే సోషల్ మీడియాలో RCB అంటే చాలు పగ పెంచుకోవటం, పీకల దాకా కోపంగా ఉన్న పర్సన్ ఎవరైనా ఉన్నారంటే అంబటి రాయుడే. దీనికి చాలా రీజన్స్ ఉన్నాయి. విరాట్ కోహ్లీ క్యాప్టెన్సీలో వరల్డ్ కప్ టైంలో అంబటి రాయుడిని విరాట్ కోహ్లీ ఆపేశాడు అని రూమర్స్ కూడా చాలా స్ప్రెడ్ అవుతున్నాయి. సెలక్షన్స్ అనేది మెయిన్గా మేనేజ్మెంట్ తీసుకుంటారు విత్ క్యాప్టెన్తో డిస్కస్ చేసి. కానీ అంబటి రాయుడికి మరి అక్కడి నుంచి పగబెట్టుకున్నాడా లేక ఎక్కడి నుంచో తెలియదు, కానీ RCB fans అన్నా, RCB management అన్నా RCB trophy రాకుండా ఉండాలి అని చాలా బలంగా కోరుకుంటూ చాలా అంటే చాలా పగతో ఉంటాడు. అంబటి రాయుడేమో మన తెలుగు ప్లేయర్, సో సపోర్ట్ చేద్దాము అని ఉంటుంది. కానీ తను మాత్రం అలా కాదు. RCBని ఇంకా చాలామంది ప్లేయర్స్ ట్రోల్ కూడా చేశారు. తుషార్ దేశ్పాండే, మతీషా పతిరానా ఇలా చాలామంది ప్లేయర్స్ ట్రోల్ చేశారు. ఒక్క ట్రాఫీతో అందరికీ సమాధానం ఇచ్చేశారు. విన్నింగ్ క్లబ్లో జాయిన్ అయిపోయారు RCB.